Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, లోకేష్ మోహన్ బాబుని క్షమించేశారా అని చెప్పేసి ఈరోజు అనాలిసిస్కి మనం టైటిల్ పెడతాం జరిగింది. ఎందుకంటే మోహన్ బాబు ఎపిసోడ్ ఆల్మోస్ట్ ఒక రెండు నెలల పాటు ఏ స్థాయిలో రాష్ట్ర రాజకీయాల్లో చర్చనీయాంశమైందనేది అందరికీ తెలిసిన అంశమే. అయితే ఇక్కడే మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించి మోహన్ బాబు మీద అక్కడ జరిగిన అవకతవకలకు సంబంధించి ఆ యూనివర్సిటీ మీద ఆయన మీద చర్యలు ఉంటాయనే ప్రచారం కూడా అంతే స్థాయిలో జరిగింది. కానీ మోహన్ బాబు విషయంలో మాత్రం అటు లోకేష్ లాంటి వాళ్ళు కానీ, ఎందుకంటే లోకేష్ అని మనం పర్టికులర్గా అంటున్నామంటే లోకేష్ విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, ఆయన కిందే ఈరోజు యూనివర్సిటీస్ కానీ ఇవి స్కూల్స్ అండ్ కాలేజెస్ కానీ అన్నీ అన్నీ ఆయన మంత్రిత్వ శాఖ కిందకే వస్తాయి. సో అలాంటప్పుడు ఈరోజు అందుకే లోకేష్ క్షమించేశాడా అన్న చర్చ కూడా జరుగుతోంది. ఇక్కడ మోహన్ బాబు వైపు నుంచి ఎలాంటి ఇనిషియేషన్ వచ్చింది, అందుకే లోకేష్ కూడా ఈ విషయంలో సైలెంట్గా ఉన్నారు అనేది ఆ పార్టీలో కూడా జరుగుతున్న చర్చ, పొలిటికల్ సర్కిల్స్లో కూడా జరుగుతున్న చర్చ. అయితే దీనికి ప్రీఫేజ్లో జరిగిన కొన్ని అంశాలను మనం ఇక్కడ హైలైట్ చేసుకుంటే, శ్రీ విద్యానికేతన్ పేరుతో మోహన్ బాబు అటు సినిమాల్లోనే ఆయన కలెక్షన్ కింగ్గా పేరు తెచ్చుకోవడమే కాదు, విలక్షణ నటుడిగా కూడా ఆయనకు పేరుంది. చంద్రబాబు నాయుడుతో సమకాలీకుడు కూడా. చంద్రబాబు నాయుడు ఆయన ఒకేసారి అటు సినిమా ఇండస్ట్రీలోకి మోహన్ బాబు, ఇటు రాజకీయాల్లోకి చంద్రబాబు నాయుడు ఎంట్రీ ఇచ్చారు. అది కూడా ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి. అలా వాళ్ళిద్దరి మధ్య సాన్నిహిత్యం కూడా ఉండింది. అక్కడ ఎన్టీఆర్తో కూడా మోహన్ బాబుకి అంతే అసోసియేషన్ ఉంది. చంద్రబాబు నాయుడు హయాంలో ఆయన రాజ్యసభ సభ్యుడిగా కూడా పనిచేయడం జరిగింది. అయితే అలాంటి మోహన్ బాబు జగన్మోహన్ రెడ్డితో సంబంధం కుదిరిన తర్వాత జగన్మోహన్ రెడ్డితో ఆయన ఫ్యామిలీతో ఆయన వియ్యం అందుకున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి బతుకున్నప్పుడే ఆయన బ్రదర్ కూతురైన వెరోనికా రెడ్డిని, తమ్ముడు కూతురైన వెరోనికాని విష్ణు వివాహం చేసుకోవడం జరిగింది. అలా బంధుత్వం కుదిరింది. ఇక రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్న సమయంలో కరెక్ట్గా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు విద్యానికేతన్కు కాలేజెస్కి ఫీజు బకాయిలు చెల్లించట్లేదు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అంటూ కూడా మోహన్ బాబు రోడ్డు ఎక్కారు. రోడ్డు ఎక్కి నిరసన తెలిపితే ఎవ్వరూ కాదనరు, every one has that right. But Mohan Babu మాత్రం ఆ రోజు స్టూడెంట్స్ని అందరినీ తీసుకొచ్చి రోడ్డు ఎక్కిచ్చే ప్రయత్నం చేసి చంద్రబాబు నాయుడు మీద దారుణమైన ఎలిగేషన్స్ చేశారు. దానికి టీడీపీ కౌంటర్ కూడా ఇచ్చే ప్రయత్నం చేసింది ఆ రోజున. అయితే ఈ ఎపిసోడ్ తర్వాత Mohan Babu with immediate effect వెళ్ళి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో ఆ పార్టీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో లోకేష్కి వ్యతిరేకంగా ప్రచారం చేశారు, టీడీపీకి వ్యతిరేకంగా చాలా కాన్స్టిట్యున్సీలో ఆయన ప్రచారం చేయడం జరిగింది. వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత మోహన్ బాబుకి రాజ్యసభ అన్నారు, ఎమ్మెల్సీ అన్నారు, అన్నీ అన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఆయన పక్కన పెడతానే వచ్చారు, అంత ఇంపార్టెన్స్ కూడా ఇవ్వలేదు. అందుకే జగన్మోహన్ రెడ్డి మీద అలిగి మోహన్ బాబు ఆ తర్వాత రోజుల్లో బీజేపీలో చేరే ప్రయత్నం కూడా జరిగింది. అంటే చేరలేదు కానీ అఫీషియల్గా మోడీని కూడా కలవడం జరిగింది ఆయన తన ఫ్యామిలీతో వెళ్ళి. ఆ స్థాయిలో మోహన్ బాబుకి ఆ రెప్యుటేషన్ అయితే ఉంది అన్ని పార్టీలతోని. ఇక అక్కడి నుంచి మనం చూసుకుంటే ఈ రెండు వేల ఇరవై రెండులో పర్టికులర్లీ ఆయనకు సంబంధించిన శ్రీ విద్యానికేతన్ అది దానికి యూనివర్సిటీగా కన్వర్ట్ అయింది, యూనివర్సిటీగా అప్రూవల్ కూడా వచ్చింది, ప్రైవేట్ యూనివర్సిటీగా. సో ఈ ఈ క్రమంలోనే అది mohan babu university అయ్యింది. అయితే దాంట్లో సీట్ల విషయంలో కొంత ఎగ్జామ్షన్ ఉండింది, కొంత ప్రభుత్వం కోటాలో అది ఫిల్ చేసుకునే అవకాశం ఉంటుంది. మేనేజ్మెంట్ కోటా కాకుండా ప్రభుత్వ కోటాలో కొంత అయితే గ్రీన్ ఫీల్డ్ కోర్సులు జాయిన్ అయ్యే వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి అట్లా కొంత కన్సెషన్ ఉంది ఫీజుల మీద కూడా. ప్రభుత్వం ఉన్నత విద్యా కమిషన్ నిర్ణయించిన ఫీజుల ప్రకారమే అక్కడ చార్ట్ ఉండాలి, ఆ ప్రకారమే స్టూడెంట్స్ దగ్గర అక్కడ ఫీజులు వసూలు చేయాలి. కానీ అందుకు భిన్నంగా వాళ్ళ దగ్గర చాలా ఎక్కువ అమౌంట్ వసూలు చేశారనేది వాళ్ళ మీద ఉన్న ఆరోపణ. దాదాపు నలభై కోట్ల ఎక్కువగా ఫీజులు వసూలు చేశారనే ఆరోపణలు వచ్చాయి. అఫిషియల్గా ఇరవై ఏడు కోట్లు చూపించారు. అంతేకాదు ఈ విషయంలో చాలా సీరియస్గా లోకల్గా ఉన్న పేరెంట్స్ కానీ కొంతమంది విద్యార్థులు కానీ విద్యాశాఖ కంప్లైంట్ చేశారు, లోకేష్ కంప్లైంట్ చేశారు, ఉన్నత విద్యా కమిషన్కి సంబంధించి కూడా ఒక ఫిర్యాదు వెళ్ళింది. ఈ క్రమంలోనే లోకేష్ ఒక త్రీ మెన్ కమిటీని వేసింది. లోకేష్ ఇనిషియేట్ చేశారు, ఉన్నత విద్యా కమిషన్ త్రీ మెన్ కమిటీని వేసింది. వాళ్ళు ఎంక్వైరీ చేసి అక్కడ అవకతవకలు అక్రమాలు జరిగింది వాస్తవమే అని చెప్పారు. కొన్ని ఆడియోలు కూడా బయటికి రావడం జరిగింది, స్టూడెంట్స్ అండ్ అక్కడ స్టాఫ్ మాట్లాడుకునేవి కూడా బయటకు వచ్చాయి. సో ఈ క్రమంలోనే ఇక్కడ ఈ ప్రైవేట్ యూనివర్సిటీ గుర్తింపు రద్దు చేయాలి అని చెప్పేసి కూడా ఉన్నత విద్యా కమిషన్ సిఫార్సు చేసింది. ఈ క్రమంలో మోహన్ బాబు కోర్టు మెట్లెక్కారు. సో అయితే దాన్ని కొంత హోల్డ్లో పెట్టినప్పటికీ కూడా బట్ ఈ విషయంలో మాత్రం ఇది కమిషన్తోనే తేల్చుకోవాలన్న డైరెక్షన్ వచ్చిన పరిస్థితి అయితే ఉంది. లోకేష్ గతంలో మోహన్ బాబుతో తమకున్న బెటర్ ఎక్స్పీరియన్స్ని దృష్టిలో పెట్టుకునే ఆయన మోహన్ బాబుని టార్గెట్ చేశారన్న ప్రచారం కొంతమంది చేశారు. కానీ లోకేష్ ఈరోజు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఆయన కిందకే ఆ యూనివర్సిటీ వ్యవహారం కానీ అదంతా వస్తుంది, అది ఎవరు అవునన్నా కాదన్నా. అందుకే లోకేష్ ఏం చేయబోతా ఉన్నారు, లోకేష్ నిజంగానే చర్యలు తీసుకుంటారా, యూనివర్సిటీని క్లోజ్ చేయించే ప్రయత్నం చేస్తారా అన్న చర్చలు కూడా జరిగినాయి. కానీ అటు చూస్తే అక్కడ స్టూడెంట్స్ భవిష్యత్తు, అందుకే అంత ఈజీగా లోకేష్ ఈరోజు ఇనిషియేట్ చేసి యూనివర్సిటీని మూసేయించే పరిస్థితి కూడా ఉండదు. అలా చేస్తానికి కూడా అది ఒక పొలిటికల్ వెండెట్టా లాగా వాళ్ళు ఫీల్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అందుకే ఈ విషయంలో అటు మోహన్ బాబు కూడా తన కొడుకు విష్ణుతోని తాను కూడా లోకేష్తోని ఇప్పటికే మాట్లాడారనే చర్చ జరుగుతోంది. ఈ ఇష్యూని అటు పేరెంట్స్ని ఇటు విద్యాశాఖ ప్రతినిధులు కూర్చోబెట్టుకొని ఒక సామరస్యంగా పరిష్కారం చూసుకొని దానికి ఒక లాజికల్ ఎండ్ తీసుకొద్దామని వాళ్ళు ఇరు వర్గాలు కూడా మాట్లాడుకున్నారు అనేది మనకున్న సమాచారం. అందుకే ఈరోజు లోకేష్ మోహన్ బాబుని క్షమించేశారా అన్న చర్చ అయితే జరుగుతోంది. మరి ఈ విషయంలో ఎప్పుడు కూడా గతంలో అంత దూకుడుగా వెళ్ళి చంద్రబాబు నాయుడిని లోకేష్ని ఆ స్థాయిలో తిట్టినా ఆ ఫ్యామిలీ ఆయనకి ఎప్పుడు కూడా క్షమాభిక్ష పెడతానే ఉంది. ఇదే తన అల్లుడు లోకేష్కి వ్యతిరేకంగా మోహన్ బాబు ప్రచారం చేస్తే బాలకృష్ణ మా ఎన్నికల సమయంలో విష్ణుకి సపోర్ట్ చేశారు. స్వయంగా మోహన్ బాబు ఆయన ఇంటికి వెళ్ళి ఈ విషయం చెప్పి సారీ చెప్పి మళ్ళా thanks చెప్పి వచ్చారు. సో మళ్ళా ఇదే మోహన్ బాబు కోసం ఈరోజు లోకేష్ నిలబడిన తీరు. So that's about Mohan Babu. ఈరోజు మొత్తానికి ఈ యూనివర్సిటీ విషయంలో ఒక లాజికల్ కంక్లూజన్ అంటే ఎలా వస్తుందనేది మనం చూడాల్సి ఉంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.